ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదను, ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెద ఏకదంత. నావల పలిచేతి ఘంటమున వాక్కున నెప్పుడు పాయకుండు మీ తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నుంచి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంస్కృత మూలం రచయిత శ్రీమాన్ శంకరభట్టు గారు. వీరు కర్ణాటక దేశస్థులు. అలాగే శ్రీపాదుల వారి యొక్క సమకాలికులు కూడా, అంటే వారు జీవించిన కాలంలో వీరు కూడా ఉన్నారు. అలాగే సంస్కృత మూలానికి తెలుగులో చక్కగా సరళమైనటువంటి అనువాదాన్ని అనుగ్రహించినటువంటి మహాత్ములు శ్రీ మల్లాది గోవింద దీక్షితులు గారు. వీరు భీమవరం వాస్తవ్యులు. ముందుగా శ్రీపాద శ్రీవల్లభ స్తోత్రాన్ని చదువుకొని మనం ముందుకు వెళదాం. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరం సతతం స్మరామి.
శ్రీపాదవల్లభ గురోః కరకల్పవృక్షం భక్తేష్టదాననిరతం రిపు సంరక్షయం వై సంస్మరణమాత్రచితి జాగరణం సుభద్రం సంసారభీతిశమనం సతతం భజామి. శ్రీపాదవల్లభ గురోః పరమేశ్వరస్య యోగీశ్వరస్య శివభక్తి సమన్వితస్య శ్రీపర్వతస్య శిఖరం ఖలు సన్నివిష్టం త్రైలోక్య పావన పదాబ్జ మహం నమామి. పావన పదాబ్జం అహం నమామి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. గురువు యొక్క వైభవాన్ని తెలియజేసేటటువంటి అత్యుత్తమమైనటువంటి పారాయణ గ్రంథం. అటువంటి పారాయణ గ్రంథాన్ని మనం ముందుగా గ్రంథం యొక్క ఉపోద్ఘాతాన్ని చెప్పుకొని ఆ తర్వాత మనం గ్రంథంలో ఏమున్నది, అలాగే గ్రంథానికి ఉన్న పీఠిక చదివితే గ్రంథంలో ఏముందో దాని యొక్క వైభవం అంతా మనకు అర్థమవుతుంది. మనం మహాభారత ప్రవచనాలు చెప్పుకునేటప్పుడు ఆంధ్ర మహాభారతాన్ని ప్రతి పర్వానికి పీఠికని కనీసం 2-3 రోజులు చెప్పుకున్నాం. 3 గంటలకి తక్కువ లేకుండా చెప్పుకున్నాం ప్రతి పర్వానికి కూడా. దానివల్ల ఏమవుతుంది, ఆ గ్రంథంలో ఏ ఏ అంశాలు ఏ ఏ విధంగా ప్రతిపాదింపబడ్డాయి అనే విషయాలు మన మనసుకి పడుతుంది. ముందుగా మల్లాది గోవింద దీక్షితులు గారు ఇచ్చినటువంటి ఉపోద్ఘాతాన్ని చూద్దాం. శ్రీపాద శ్రీవల్లభుల గురించి శ్రీ గురుచరిత్రలో లభించేటటువంటి సమాచారం చాలా తక్కువ. మనకి గురుచరిత్ర అనేటువంటి గ్రంథం ఉన్నది. ఆ గురుచరిత్రను కూడా ఈసారి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే అందులో ఈ శ్రీపాద శ్రీవల్లభుల గురించి సమాచారం తక్కువగా ఉంది. కలియుగంలో ప్రప్రథమమైనటువంటి దత్తావతారం ఈ శ్రీపాద శ్రీవల్లభుడిదే. మొట్టమొదటి అవతారం ఎవరిది? దత్తాత్రేయ స్వామిది. కలియుగంలో మొదటి అవతారం. వారి యొక్క జీవిత విశేషాలను గురించి బయట ప్రపంచానికి తెలిసినది చాలా తక్కువ. క్రీస్తు శకం 1320వ సంవత్సరంలో శ్రీపాద శ్రీవల్లభులు బ్రహ్మశ్రీ గండికోట అప్పలరాజు శర్మ గారికి అఖండలక్ష్మి సౌభాగ్యవతి సుమతి మహారాణికి మూడవ సంతానంగా పుట్టారు 1320వ సంవత్సరంలో. అంటే సుమారుగా 700 సంవత్సరాలు గడిచింది ఇప్పటికి. ఇప్పుడు మనం 2024లో ఉన్నాం, అంటే 704వ సంవత్సరం నడుస్తోంది. స్వామివారు పుట్టి మూడో సంతానంగా పుట్టారు. తండ్రి గారి పేరు గండికోట అప్పలరాజు శర్మ గారు, తల్లిగారి పేరు సుమతి మహారాణి. ఈ శ్రీపాదుల వారికి శ్రీధర రాజశర్మ, రామరాజశర్మ అనేటువంటి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఈయనకంటే ముందు పుట్టిన వాళ్ళు ఇద్దరు అన్నయ్యలు. అలాగే శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ అనేటువంటి ముగ్గురు చెల్లాయిలు ఉన్నారు. మొత్తం సంతానం 7 మంది. ముగ్గురు మగపిల్లలు, క్షమించాలి, ఆరుగురు సంతానం. ఆరుగురు సంతానంలో ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ఆడపిల్లలు విద్యాధరి, రాధ, సురేఖ వాళ్ళ పేర్లు. అలాగే అన్నయ్య పేర్లు శ్రీధర రాజశర్మ గారు, రామరాజశర్మ గారు అన్నయ్యలు. వీళ్ళు భారద్వాజ గోత్రీకులు. అలాగే ఆపస్తంభ సూత్రులు. మనం ప్రవర చెప్పుకునేటప్పుడు చెప్పుకుంటాం, ఆపస్తంభ సూత్రికులు అనే మాట వస్తుంది దాంట్లో. ఈ శ్రీపాదుల వారి యొక్క మాతామహులు అంటే తల్లి తరఫున వాళ్ళు బ్రహ్మశ్రీ మల్లాది బాపన్న అవధానులు గారు. బాపన్న అవధాని అంటే వాళ్ళ తల్లిగారి తండ్రి పేరు ఇది. అలాగే వాళ్ళ అమ్మమ్మ గారి పేరు రాజమాంబ గారు.
శ్రీపాదుల వారి యొక్క దివ్య చరిత్రాన్ని ఇందాక మనం చెప్పినట్టుగా శంకరభట్టు అనేటువంటి కన్నడ బ్రాహ్మణుడు సంస్కృత భాషలో రచించాడు. దాని యొక్క తెలుగు అనువాదాన్ని బాపన్న అవధానులు గారు 33వ తరం, బాపన్న అవధానులు గారి యొక్క 33వ తరం వారు ఈ మల్లాది గోవింద దీక్షితులు గారు, ఆయన దగ్గర ఉన్నది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో స్వామివారి యొక్క తాతగారు మాతామహుడు అంటారు. ఈ బాపన్న అవధానులు గారి యొక్క 33వ తరంలోనే వెలుగులోకి వస్తుందని చెప్పబడింది. చూశారా, అప్పటిదాకా వెలుగులోకి రాదని. కానీ అది ఏ సమయంలో ఏ విధంగా అని మాత్రం చెప్పల. అద్భుతం ఏంటంటే ఈ చరితామృతాన్ని బయట ప్రపంచానికి తెలియచేయచ్చా లేదా అనేటువంటి విచికిత్స ఈ రచయిత అయినటువంటి మల్లాది గోవింద దీక్షితుల గారికి ఉండేది. వారు భీమవరం వాస్తవ్యులు. ఒకనాడు దీక్షితులు గారు భీమవరంలో ఉన్నటువంటి మావుళ్ళమ్మ గుడి ప్రాంతంలో వెడుతూ ఉన్నారు. ఆ సమయంలో ఒక వృద్ధుడైనటువంటి యాచకుడు భోజనం కోసం డబ్బులు అడిగాడు. అప్పుడు గోవింద దీక్షితులు గారు, అంటే ఈ గ్రంథ రచయిత, 11 రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత 2-3 రోజుల్లో గాణగాపురం నుంచి శ్రీ నృసింహ సరస్వతుల వారి యొక్క ఆశ్రమం నుంచి నాకు ప్రసాదం పోస్టులో వచ్చింది అంటున్నారు. ప్రసాదం వచ్చింది అక్కడి నుంచి గాణగాపురం. ఈ గోవింద దీక్షితులు గారు ఏ రోజైతే వృద్ధ యాచకుడికి 11 రూపాయలు దక్షిణగా ఇచ్చాడో అదే రోజున గాణగాపురం సంస్థానానికి నేను కూడా 11 రూపాయలు ఇచ్చినట్లుగా రసీదు కూడా అందులో జత చేయబడింది. ఇది ఆశ్చర్యం. అంటే ఆ యాచకుడు రూపంలో వచ్చి ప్రేరణ కలిగించి 11 రూపాయలు పుచ్చుకొని మళ్ళీ ఆ 11 రూపాయలు సంస్థానానికి ముట్టినట్టుగా రసీదు, ఉత్తరం, ప్రసాదం కూడా వచ్చింది. వాస్తవానికి గోవింద దీక్షితులు గారు గాణగాపురానికి ఏనాడు డబ్బు పంపించిందే లేదు. ఇది ఎంత అద్భుతమో చూడండి. శ్రీ నృసింహ సరస్వతి స్వరూపుడైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క సంకల్పం చరితామృతాన్ని లోకానికి వెల్లడి చేయే సమయం ఆసన్నమైంది అని గ్రహించారు మల్లాది గోవింద దీక్షితుల పండితులు, 33వ తరం వారసవారు. ముట్టుకుంటే చిరిగిపోయేలా ఉండేటటువంటి ఆ పాత ప్రతిని జాగ్రత్తగా కాపీ చేసి తెలుగులో ఉన్నటువంటి పాత ప్రతిని చరితామృతంలో చెప్పబడినటువంటి విధంగానే విజయవాడకు వెళ్ళి కృష్ణా నదిలో నిమజ్జనం చేశారు. చూసారా, దాంట్లోనే ఉన్నది కృష్ణానదిలో నిమజ్జనం చేయమని ఆ పాత ప్రతిని. కాపీ చేసినటువంటి ఆ కొత్త ప్రతిని పిఠాపురంలో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం వాళ్ళకి ఆ చరితామృతంలోనే చెప్పబడినటువంటి విధంగానే పారాయణం చేసి వాళ్ళకు అప్పచెప్పారు పిఠాపురంలో. పిఠాపురం మేము కూడా దర్శించాం. 2001 సంవత్సరంలో విజయదశమి నుండి ఆశ్వయుజ బహుళ ఏకాదశి వరకు శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క సంస్థానంలో దానిని స్వామివారి యొక్క సన్నిధిలో మొట్టమొదటిసారిగా పారాయణం చేసి సంస్థానం వాళ్ళకి అందజేశారు మల్లాది గోవింద దీక్షితులు గారు. అంటే ఈ గ్రంథాన్ని 2001 సంవత్సరంలో ముద్రించారు. అక్కడ పారాయణం చేసిన తర్వాత ముద్రించారు. అంటే దాదాపు 23 ఏళ్ళయింది. ఈ గ్రంథాన్ని నాకు హైదరాబాదులో రిలయన్స్ కంపెనీలో పనిచేసే ఒక మంచి మిత్రుడు పంపించారు నాకు, నా మీద అనుగ్రహం కొద్దీ. అంటే నేను అప్పటికే ప్రవచనాలు ఈ వాట్సాప్లో పంపిస్తున్నాను, వారు ఏదో ఒక సమూహంలో ఉన్నారు. వారు నాకు ఓ రోజు మెసేజ్ పెట్టారు, ఈ గ్రంథం ఉంది మీకు పంపిస్తానని పోస్ట్లో పంపించారు. దాన్ని ఇప్పుడు నేను ప్రవచనం నాకు వచ్చి సుమారుగా ఒక సంవత్సరం అయిందేమో అని అనుకుంటున్నాను. అయితే నేను వేరే వేరే ప్రాజెక్టులో ఉండటం వల్ల అవి పూర్తి చేసిన తర్వాత ఇవాళ దానికి తోడు ఈ గ్రంథం నేను బెంగళూరులో పెట్టాను. చూడండి, ఏదైనా సమయం రావాలి. అది ఇక్కడ వారికి ఎట్లా సమయం వచ్చిందో నాకు కూడా ఈ గ్రంథాన్ని చదివాను, నేను గ్రంథం చదివాను, కానీ అందరితో పంచే ప్రయత్నం చేయలే. అంటే రికార్డింగ్ జరగల. వాట్సాప్ రూపంలో పంపాలంటే రికార్డ్ చేయాలి కదా, ఆ పని ఇప్పుడు జరుగుతోంది. బెంగళూరు వచ్చాము నిన్ననే.
కాబట్టి ఏదైనా అంతటి మహాత్ములు రచించినటువంటి గ్రంథం 33వ తరంలోనే వెలుగులోకి వచ్చింది అంటే అది కూడా స్వామీజీ అక్కడి నుంచి ఆ నృసింహ సరస్వతి స్వరూపుడైనటువంటి సంకల్పం. ఎవరో ఒక బ్రాహ్మణుడు రావటం ఏంది, అన్నానికి డబ్బులు అడగటం ఏంటి, ఈయన 11 రూపాయలు ఇవ్వటం ఏంటి, రచయిత మల్లాది గోవింద దీక్షితులు గారు. చూసారా, అంతా కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది ఇదంతా. ఏమంటున్నారు రచయిత? శ్రీపాదుల వారి యందు వాత్సల్య భక్తి, ఈ పవిత్రమైనటువంటి గ్రంథాన్ని ఎవరైనా హేళనగా మాట్లాడితే నొచ్చుకునే సున్నితమైనటువంటి స్వభావం రచయితది అని చెబుతున్నాడు. కీర్తి ప్రతిష్టల కోసం కానీ డబ్బు కోసం కానీ వెంపర్లాడేటటువంటి వంశం అసలే కాదు మాది అంటున్నారు. అటువంటి మహాత్ముల వంశంలో పుట్టిన వాళ్ళకి డబ్బు కోసం పాల్పడేటువంటి గుణం అసలు ఉండనే ఉండదు కదా. అయితే దత్తభక్తులకి అత్యంత అమూల్యమైనటువంటి ఈ దివ్య చరిత్ర అందజేయటం అనేది మా అందరి విధి అని భావించి దీన్ని వెలుగులోకి తీసుకురావటం జరిగింది అంటున్నారు బ్రహ్మశ్రీ గోవింద దీక్షితులు గారు. అసలు ఆ మల్లాది అని ఇంటి పేరు తలుచుకుంటేనే శరీరం గగురు పొడుస్తుంది నాకు. ఎందుకని? పురాణ బ్రహ్మ శ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి వంశం, వాడి ఇంటి పేరు అదే. ఆహా, ఈ గ్రంథం అక్షర సత్యమైనది అంటున్నారు. ప్రతి అక్షరం కూడా సత్యం దీంట్లో. ఇందులో వ్రాయబడినటువంటి ప్రతి అక్షరం కూడా శక్తివంతమైంది కూడా అంటున్నారు. ఎప్పుడైతే సత్యం ఉంటుందో దానికి శక్తి వస్తుంది. అసలు గురువాక్యమే సత్యం. గురువు యొక్క గురించి వైభవాన్ని వర్ణించే గ్రంథం ఏదైనా సరే పరమశక్తివంతం అవుతుంది, అందులో ఎక్కడా అనుమానం లేదు. ఈ గ్రంథంలో అతిశయోక్తులు కానీ, అర్థం పర్థం కానటువంటి వర్ణనలు కానీ ఏవీ రాయలేదు అంటున్నారు. పెద్దగా పాండిత్య అనుభవం లేనటువంటి శంకరభట్టు చేత వ్రాయబడింది ఇది. ఆ మహాత్ముడు కన్నడ దేశస్థుడు, అంటే కర్ణాటక వాడు. అతడు యోగ్యుడు కాబట్టి శ్రీపాదుల వారు ఆయన్ని అనుగ్రహించి ఈ గ్రంథాన్ని ఆయన చేత రాయించుకున్నారు.
ఈ గ్రంథాన్ని నిత్య పారాయణ గ్రంథంగా చేసుకోవాలి. ఎవడైనా ఎటువంటి కష్టములు ఎదురైనా, సంకట పరిస్థితులు ఎదురైనా ఈ గ్రంథాన్ని పారాయణం చేసి, లేదా ఎవరైనా చెప్తే శ్రవణం చేసి కనీసం 11 మందికి సరిపడా ద్రవ్యాన్ని అన్నదానం కోసం కనుక వినియోగిస్తే తప్పకుండా వెంటనే ఫలితాన్ని పొందుతారు. ఇది సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభుల చేత ఈ విధంగా హామీ పొందబడి వారి జీవితకాలంలోనే వ్రాయబడిన గ్రంథం. అందువల్ల దత్తభక్తులందరూ కూడా ఈ గ్రంథాన్ని పారాయణం చేసి తమ యొక్క జీవితాల్లో చక్కటి అనుభూతులను పొందాలి. అనుభవం ద్వారా ఇది అక్షర సత్యం అనే గ్రంథం పాఠకులకి, శ్రవణం చేసేవాళ్ళకి అర్థమవుతుంది అని దత్తసేవలో తరించేటటువంటి ఈ రచయిత శ్రీ మల్లాది గోవింద దీక్షితులు గారు వారి యొక్క ఉపోద్ఘాతంలో ఈ విషయాన్ని తెలియజేశారు. ఇక దీనికి శ్రీ రఘువీర సమర్థ రామదాసు, శ్రీ సజ్జనగడ రామస్వామి గారు ఒక పీఠిక కూడా క్లుప్తంగా అందించారు. ఏమంటున్నారు వారు? శ్రీ గురుదేవదత్త శ్రీరామ సమర్థ శ్రీ గురుభ్యో నమః అని వారు ప్రారంభం చేశారు. అలాగే శ్రీదత్త శరణం మమ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మానవుడికి ఈ ప్రపంచంలో శోకం, మోహం ఈ రెండూ కలిగిన కారణం వల్ల అనేకమైనటువంటి కష్టం, నష్టం కలుగుతూ ఉంటుంది. అంటే మనకి జీవితంలో ఎదురయ్యే కష్టం కానీ నష్టం కానీ రెండు కారణాల వల్ల జరుగుతుంది అని చెప్తున్నారు. ఒకటి శోకం, రెండోది మోహం. శోకం అంటే మనం ఏదైనా కోల్పోయినప్పుడు, విలువైనది కోల్పోయినప్పుడు కలిగేది శోకం. మోహం ఏమిటి? ఇది నాది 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 అనుకుంటాం కదా, ఆ నాది అనుకున్నది మోహం. ఆ మోహం ఎక్కువైపోయి ఆ వస్తువుని మనం దూరం చేసుకున్నప్పుడు కలిగేది శోకం. ఇది అయితే దానికి రక్షకులు ఎవరు మనకి? ఈ శోకమోహాల వల్ల కలిగేటువంటి కష్ట నష్టాలకి అంటే తనని తాపముల నుండి దుఃఖాల నుండి విడిపించే వాళ్ళు ఎవరు? మూడు రకాల తాపాలు ఉంటాయి ప్రతివాడికి: ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక. మూడు తాపాలు, వాటినే తాపత్రయములు అన్నారు. అప్పుడు పరమాత్ముడు ఒక్కడే రక్షకుడు, ఇంకెవ్వరు నా అన్న వాళ్ళెవరు రక్షకులు కాదు, పరమాత్ముడే రక్షకుడు. అందువల్ల పరమాత్ముడి యొక్క అనుగ్రహం వల్లనే సమస్తమైనటువంటి దుఃఖాలు నశించి మనకి సుఖశాంతులు లభిస్తాయి. అందుకే కదా మనం పరమాత్మని ప్రతినిత్యం ఆరాధిస్తాం. దానికోసం మానవుడు పరమాత్ముడి యొక్క స్తోత్రములు, ప్రార్థనలు, జపములు, ధ్యానాలు, పూజలు మొదలైనటువంటి సాధనల ద్వారా, అంతేకాకుండా వారి యొక్క విశిష్టతలను విశదం చేసేటటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాలని పారాయణం చేయటం ద్వారా, శ్రవణం చేయటం ద్వారా అనుగ్రహాన్ని సంపాదిస్తారు. అంతే కదా. శ్రీమద్ రామాయణం, శ్రీమద్ భాగవతం, భగవద్గీత ఇవన్నీ మనకు పారాయణ గ్రంథాలే కదా. అందులో రామాయణంలో సుందరకాండ చూశారుగా, శ్రీమద్ భాగవతంలో దశమస్కంధం అందరికీ బాగా ఇష్టమైనది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య చరిత్ర అంతా అందులో చెప్పారు కదా పోతన గారు తెలుగులో, సంస్కృతంలో వ్యాసుల వారు. కాబట్టి పరమాత్ముడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అనేటువంటి త్రిమూర్తి రూపాలతో ఉన్నాడు. ఉన్నది ఒక్కటే, మూడు పనులు చేయటం కోసం మూడు రూపాలు ధరించాడు. సృష్టి కోసం బ్రహ్మదేవుడైనాడు. ఆ బ్రహ్మ సృష్టించినటువంటి సమస్త చరాచర సృష్టిని పోషించటానికి విష్ణువైనాడు. మరి కాలం తీరిపోయిన తర్వాత ఆ సమస్త ప్రాణులను లయింపజేసేవాడు రుద్రుడు లేదా మహేశ్వరుడు, శంకరుడు, శివుడు, ఎన్ని పేర్లతో పిలుచుకున్నా ఉన్నది ఒక్కటే, మూడు విభాగాలయ్యింది అంట. కాబట్టి ఆ త్రిమూర్తులే సమస్త జగత్తుకి రక్షకులు, శిక్షకులు కూడా. శిక్షకులు అంటే శిక్ష వేసేవాళ్ళని అనుకోకూడదు, శిక్షకులు అంటే శిక్షణనిచ్చేవాళ్ళు. వీరి వల్లనే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ త్రిమూర్తులు కృతయుగంలో అత్రి అనసూయల యొక్క భక్తికి పరవశులైపోయి వాళ్ళ ఇంట త్రిమూర్తి స్వరూపుడైనటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి రూపంలో పుట్టారు.
అది మనం దత్త చరిత్ర చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం ఆ కథ అంతా. వారి అవతారం గురురూపం. ఆత్రేయ మహర్షికి దత్తుడైనాడు పరమాత్మ, గురు రూపంలో వచ్చాడు. అంటే త్రిమూర్త్యాత్మక స్వరూపంగా వచ్చాడు. అంటే మానవుల యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానప్రాప్తిని ప్రసాదించి తద్వారా మోక్షం ఇవ్వడమే ఈ దత్త అవతారం యొక్క లక్షణం. అలాగే అవధూత మార్గం అనేది ఏర్పడింది కూడా వీరితోనే. అవధూత ఏమి శరీరం పట్ల ఏమి ఉండదు అవధూతలకి. అటువంటి దత్తాత్రేయుడి యొక్క ఉపాసన ఆసేతు హిమాచల పర్యంతం కృతయుగం నుండి జరుగుతోంది. ఇవాళ కాదు, ఇవాళ మనం కలియుగంలో ఉన్నాం, నాలుగోది కలియుగం, కృతయుగం నుంచి జరుగుతోంది. అంటే 43,20,000 సంవత్సరాలు, 4 యుగాలకి మొత్తం సంవత్సరాలు. అంటే 4 లక్షల ఆ చిల్లర సంవత్సరాలలో కలియుగంలో 4 లక్షల చిల్లర సంవత్సరాలే కలియుగానికి. దాంట్లో ఇప్పుడు మనకి 2000 పూర్తయింది. అసంఖ్యాకమైనటువంటి భక్తులు ఆనాటి నుండి ఇవాల్టి వరకు దత్తోపాసన చేసి కృతార్థులైనటువంటి వాళ్ళు ఉన్నారు. మనకి మైసూరులో దత్తపీఠం మహాత్ములు, పోయిన సంవత్సరం దసరాకి వెళ్ళాం మేము. వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క చరిత్ర రచించారు, స్కంద చరిత్ర అని. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆశ్రమానికి వెళితే. కాబట్టి ఆ దత్తాత్రేయుణ్ణి భజించిన పక్షంలో ఏకకాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులని పూజించినటువంటి ఫలితం, ధ్యానించినటువంటి ఫలితం లభిస్తుంది. ఎందుకని? ఆయన త్రిమూర్త్యాత్మకుడు కాబట్టి. దత్తాత్రేయ స్వామి స్మర్తృగామి అన్నారు. అంటే భక్తితో స్మరించినటువంటి మాత్రాన సంతోషపడి తన యొక్క భక్తులను అన్ని విధాలుగా రక్షించేటటువంటి వాడు స్మర్తృగామి, అది ఆయన పేరు, బిరుదు.
భుక్తిని ముక్తిని ప్రసాదిస్తాడు. అంతకంటే ఏం కావాలి మనకి? జీవించినంతకాలం భుక్తి కావాలి ప్రతివాడికి, భోజనం కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, కట్టుకోవడానికి వస్త్రం కావాలి. అదే భుక్తి అంటే. మరణించిన తర్వాత మోక్షం కావాలి. ఆ రెండు ఇచ్చేటటువంటి వాడు దత్తప్రభు. సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయం వారు. ఈ దత్తాత్రేయ స్వామి క్రీస్తు శకం 1320వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి పీఠికాపురంలో దత్తభక్తులు, ఆపస్తంభ శాఖీయులు అయినటువంటి అప్పలరాజు సుమతి అనేటువంటి పుణ్య దంపతులకి ఉదయించి శ్రీపాద శ్రీవల్లభుడు అనేటువంటి దివ్య నామంతో దత్తాత్రేయులు వారి యొక్క మొట్టమొదటి అవతారంగా ఈ కలియుగంలో జగద్విఖ్యాతిగాంచారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.